కొంచెం పెద్ద మాట్లాడండి, వాయిస్ డిస్టర్బెన్స్ వస్తే. ఏ పిల్లలు మాట్లాడొద్దు ఎవరు, ఒక నిమిషం.
ముందుగా అందరికీ పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై తారీఖున మనం నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ప్రోగ్రాం చేస్తూ ఉంటాము. ఓటు మరి సమాజంలో ఒక పెద్ద మార్పు తీసుకొస్తుంది. ఓటే మన వజ్రాయుధం. అందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ కూడా ఓటు హక్కుని నమోదు చేసుకోవాలి. ఆ ఓటు హక్కును కూడా ఎన్నికలు వచ్చినప్పుడు సరైన అభ్యర్థిని ఎంచుకొని కూడా ఓటు అనేది వినియోగించుకున్నట్లయితే మన సమాజం కూడా ఎంతో బాగుపడుతుంది. ఒక ఓటర్లందరూ కూడా ఒక నవ సమాజాన్ని నిర్మించడంలో కీలక పాత్ర వహించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఓటు వేసే ముందు ఆలోచన చేసి ఎవరైతే మనకి అభివృద్ధి చేస్తారో వాళ్ళని ఎన్నుకొని, సరైన అభ్యర్థిని ఎన్నుకొని ఓటు ఉపయోగించినట్లయితే మన యొక్క ఈ సమాజంలో ఉన్న మార్పు చేర్పులు తీసుకురావటము, మంచి మంచి ఒక మంచి సమాజాన్ని ఏర్పాటు చేయడానికి దోహదపడుతుంది. అందుకని ఈరోజు మనం ప్రతి సంవత్సరం కూడా ఈ నేషనల్ ఓటర్స్ డే రోజు జరుపుకొని ప్రజల్లో చైతన్యాన్ని నింపడంతో పాటు వచ్చే భావితరాలను కూడా ప్రభావితం చేసే విధంగా ఈ ప్రోగ్రాం నిర్వహిస్తాము. మళ్ళొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ఈరోజు మన పెనుబల్లి మండలంలో అందరి సహకారంతో విద్యార్థులు, ఎంఈఓ గారు, టీచర్స్, అందరు ప్రజల యొక్క స- సపోర్ట్తో ఈరోజు మనం ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ- ఈ ర్యాలీలో పాల్గొన్న అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you అండి.
నరేంద్ర, ఇట్లా సార్ ఎంఈఓ.